జై శ్రీరామ్. ఇది two thousand fourteen model, third month fourth month registration vehicle. Reading అయితే గ్యారంటీ కాదన్న, చిన్న చిన్న టచ్అప్లు అయితే అయింది బండి. లక్ష ముప్పై రెండు వేలు ఉంది ప్రజెంట్ రీడింగు. ఇలా ఎయిర్ బ్యాగ్స్ ఏం రాదు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఏమి ఉండవు. కంపెనీ డెక్ వచ్చింది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఏ గ్లాసులు ఏ డోరు రీప్లేస్ కాలే కానీ బండి అయితే చిన్న చిన్న టచ్అప్లు అయితే అయింది. ఈ అద్దం ఈ అద్దం ఒకటి రీప్లేస్ అయింది. బండి జెన్యునే కానీ రీ- వెనుక అద్దం ఒకటి రీప్లేస్ అయింది. డోర్లు అన్నీ ఒరిజినల్. రీడింగ్ మాత్రం డౌటే, రీడింగ్ మాత్రం గ్యారంటీ కాదు. టైర్లు రెండు టైర్లు కొత్త వేసారు, వెనక టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. రైట్ సైడ్ అప్రాన్ అయితే మంచిగానే ఉంది. ఇది చాసిస్ నెంబరు, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటాను, చెక్ చేసుకో. షోరూమ్ ట్రాక్ అయితే లేదన్నాడు ఆయన కూడా. Two thousand fourteen third month fourth month registration. ఏరా.